Hello అండి, welcome back to my channel. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే dry coconut and dry fruits laddu. ఈ వేసవి కాలంలో హెల్త్కి చాలా మంచి బెనిఫిట్స్ ఇచ్చే ఈ laddu పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా చాలా మంచిదండి. ఈ సమ్మర్లో తీసుకోండి. ఎవరికైనా కొంతమందికి సరిగా నిద్ర పట్టదు కదా, వాళ్ళు కూడా తిన్నా చాలా మంచిదండి. ఇది ఎముకలకి బలం కూడా. సో ఇంకా లేట్ చేయకుండా ఈ రెసిపీని ఎలా చేయాలో చూసేద్దాం. మనం ఇప్పటి వరకు పచ్చి కొబ్బరితో laddu మీరు చూసే ఉంటారు కదండి. అలా కాకుండా ఇలా ఎండు కొబ్బరి తురుముతో కూడా మీరు laddu చేసుకున్నారంటే చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. సో మీరు కూడా మొత్తం చూసేయండి, మీకు ప్రొసీజర్ కూడా నచ్చుతుంది. హెల్త్కి అయితే చాలా మంచిదండి. పిల్లలకైతే కంపల్సరీ చేసి పెట్టండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం ఇక్కడ నేను 1 కప్ ఎండు కొబ్బరి పొడి తీసుకున్నా అండి. మీరైతే ఇలా పొడి తీసుకోండి, లేకపోతే మీరు ఎండు కొబ్బరి తీసుకొని తురుముకున్నారంటే ఇలా రేకుల్లా వస్తాయి కదా పెద్ద పెద్దగా. సో అలా ఉన్న తినేటప్పుడు బాగుంటుందండి. మీకు ఏది ఇష్టమైతే అది తీసుకోండి. తర్వాత అదే కప్పుతో ఒక పావు కప్పు పుచ్చకాయ గింజలు ఉంటాయి కదండి అవి. తర్వాత
అదే కప్పుతో పావు కప్పు గుమ్మడి గింజలు వేసుకొని వాటిని ఇలా బరకగా ఒకేసారి తిప్పితే మిక్సీ సరిపోతుందండి. ఇలా బరకగా పౌడర్ చేసుకోండి, ఎక్కువ పౌడర్ చేసేయకండి. తర్వాత దాంట్లోకి 1 టీ స్పూన్ గసగసాలు వేసుకోండి. తర్వాత మీరు ఏ కప్పుతో అయితే తీసుకున్నారో అదే కప్పుతో హాఫ్ కప్పు మిల్క్ పౌడర్ వేసుకోండి. సో మిల్క్ పౌడర్ వేస్తేనే బాగుంటుందండి, టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇలా అన్నీ వేసుకున్నాక మొత్తం కూడా ఒకసారి కలుపుకోండి. అంటే మొత్తం మీరు వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్స్ అయ్యేటట్టు మొత్తం ఒకసారి కలుపుకోండి. సో ఇలా కలుపుకొని పక్కన తీసి పెట్టుకోండి. తర్వాత స్టవ్ పైన ఒక మందంగా ఉండే ఒక గిన్నె పెట్టుకొని దాంట్లోన ఒక 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. నేను టీ స్పూన్తో వేసాను కాబట్టి 2 టీ స్పూన్స్ వేసాను. మీరు టీ స్పూన్ అయితే 2 వేసుకోండి, టేబుల్ స్పూన్ అయితే 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని అది బాగా హీట్ ఎక్కాక ఈ పౌడర్ని అంతటిని దాంట్లో వేసి చక్కగా మొత్తం కలుపుకోవాలండి. అయితే మీరు చూసుకోండి, ఇందులో మనం పాల పౌడర్, మిల్క్ పౌడర్ వేసాం కాబట్టి అది అడుగు పట్టేస్తుందండి వెంటనే. సో మీరు పెట్టే గిన్నె అందుకే మందంగా పెట్టమన్నా. సో అలా చేసి తర్వాత దాన్ని అడుగు పట్టకుండా మరీ కలర్ చేంజ్ అయిపోకుండా మొత్తం కలుపుతూనే ఉండాలండి. కలుపుతూనే ఉంటూ అది మంచి వాసన వచ్చినంత వరకు, గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు కలుపుతూనే ఉండాలి. తర్వాత దాన్ని వేరే కప్పులో తీసుకొని అదే ప్యాన్లో మీరు ఏ కప్పుతో తీసుకున్నారో ఆ కప్పుతో హాఫ్ కప్పు పటికి పంచదార అంటారు కదండి, అదే క్యాండీ షుగర్ అంటారు. సో ఇది తీసుకోండి. మీరు షుగర్ వేస్తే షుగర్ కంటే కూడా మీరు పటిక పంచదార తీసుకున్నారంటే, పటిక పంచదార అంటే పటిక కాదండి, పెద్దగా ఉంటుంది కదా పంచదార, మనం ప్రసాదంలో అవి పెడుతుంటాము. సో ఈ పటిక పంచదార తీసుకోండి. తీసుకొని దాంట్లో అదే కప్పుతో మీరు ఎంత పటిక పంచదార తీసుకున్నారో అంతే వాటర్ తీసుకొని పటిక పంచదార మొత్తం కరగనివ్వండి. అసలు పాకం తీయవసరం లేదండి, వీటిని కరగనిస్తే సరిపోతుంది. అప్పుడు దాంట్లోకి కొంచెం ఇలాచీ పౌడర్ని కూడా వేసుకోండి. సో మళ్ళీ చెప్తున్నా, పాకం తీయవసరం లేదండి. ఈ పటిక పంచదార కరగడానికి కొంచెం టైం అయితే పడుతుంది, ఎందుకంటే మనకి క్యాండీ షుగర్ అవి పెద్దగా ఉంటాయి కదండి, అవి కరగడానికి టైం పడుతుంది. సో మొత్తం కరిగిపోయి వాటర్గా ఇలా అయిపోయాక దాంట్లో మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్న పౌడర్ ఉంది కదా, దాన్ని మొత్తం వేసుకొని మొత్తం కలుపుకోండి. సో షుగర్ అంతా దానికి పట్టేటట్టు కలుపుకోండి. ఇక్కడ మనం పటిక పంచదార వేసాం కాబట్టి మనకి చలువ చేస్తుందండి వేసవి కాలంలో. సో మీరు షుగర్ కంటే ఈ పటిక పంచదారనే యూజ్ చేయండి. సో ఇది మొత్తం కలుపుకొని ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే మనం వాటిని లడ్డూలా చేసుకోవాలండి. అప్పుడే అవి ఫిట్గా అవుతాయన్నమాట, లడ్డూలా పట్టుకుంటుందన్నమాట. సో నేనైతే దీంట్లోకి ఏంటంటే గులాబీ రేకులు వేసానండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, చూడడానికి బాగుంటుందని నేను వేసాను. అయితే ఇవైతే ఆప్షనల్ అండి. సో ఇలా అంతా కలుపుకున్నాక గోరువెచ్చగా ఉన్నప్పుడే కొంచెం నెయ్యిని చేతికి పట్టుకొని ఇలా చేతికి అప్లై చేసుకొని ఇలా లాడూలా చుట్టుకోవాలన్నమాట. సో ఇవి తినడానికి చాలా బాగుంటాయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఒకసారి మీరు ట్రై చేయండి. రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్లో చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి, మీకే ఛానల్ నచ్చుతుంది. చూసి ఛానల్ నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి వెళ్ళండి, అప్పుడే ఈ వీడియో చాలామందికి సజెస్ట్ అవుతుందండి. నేను ఇంకొక మంచి వీడియోతో వస్తానండి. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్.